Hello guys, welcome to my YouTube channel Deepureddy official. నా ఇంతకు ముందు వీడియోస్ చూడకపోతే తప్పనిసరిగా చూసేయండి. ఇదే మొదటిసారి నా ఛానల్కి వచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈరోజైతే నేను అసలు హ్యాపీగా లేను. ANKITHA బర్త్డే నార్మల్గా అయితే నేను చాలా బాగా సెలబ్రేట్ చేయాలనుకున్నాను. మేము కలిసి ఉండేది, ఎందుకంటే ఆఫ్టర్ నెక్స్ట్ ఇయర్కి మేము కలిసి ఉండకపోవచ్చు. రీజన్ ఏంటంటే జాబ్లో ఉండొచ్చు, లేదైనా ఇంటి దగ్గర ఉండొచ్చు అని ఇంకా ఇదే బాగా చెయ్యాలని అయితే నేను చాలా ప్లాన్స్ చేసుకున్నాను. ఇంక ఇంతకు ముందు టూ ఇయర్స్ కూడా నేను ANKITHA బర్త్డే సెలబ్రేట్ చేయలేదు. ఇదే ఫస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్ అవుతుంది అనుకుని అయితే నేను ఇంకా చాలా అనుకున్నాను. ఏమంటే ఇంకా ముందు టూ ఇయర్స్ ఎందుకు చేయలేదంటే ఫస్ట్ బర్త్డేకి తను తను ఫస్ట్ బర్త్డేకి అయితే హాస్టల్లో నేను లేను అనుకుంటా. సెకండ్ బర్త్డేకి తను వాళ్ళ ఇంటి దగ్గర ఉంది. ఇప్పుడు ఈ బర్త్డేకి అయితే చాలా గ్రాండ్గా చేస్తాం అనుకున్నా, బాగా డెకరేట్ చేసి ఇవన్నీ చేసి నాకు వీలయ్యేంత విధంగా. బట్ ఏమైందో తెలీదు, బాగా అవ్వలేదు. ఫస్ట్ షాపింగ్ చేయాలనుకున్నాము నిన్న, మొన్న మార్నింగ్ గుడికి వెళ్ళాము. ఇంకా నిన్నైతే షాపింగ్ చేయాలనుకున్నాము. షాపింగ్ చేయడానికి మార్నింగ్ అయితే వీలు అవ్వలేదు, చాలా ఎండగా ఉందని వెళ్ళలేదు. ఇంక ఈవినింగ్ త్రీకి ఇలా రెడీ అయ్యేసరికి చాలా గట్టిగా వర్షం పడింది. ఇంకా వర్షం పడేసరికి సెవెన్ వరకు వీలు అవ్వలేదు. తను చాలా మూడ్ ఆఫ్ అయిపోయిందని ఇంకా పర్లేదులే, నాకు నైట్ జర్నీస్ అయితే పడవు, నాకు కూడా కలిసి రావని నా అభిప్రాయం. బట్ తప్పదు, చాలా చాలా మూడ్ ఆఫ్ అయిపోయింది. సో ఆ రీజన్తో మేము ఇంకా వెళ్ళాల్సి వచ్చింది. ఒక హాఫ్ అన్ అవర్లో తీసుకుని వచ్చేసాం డ్రెస్సెస్ అయితే. ఇంక బాగానే అయిపోయింది. ఇంకా నైట్ సెలబ్రేషన్ ఎలా అయిందో ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసేయండి.
ఇప్పుడైతే ఇంకా ట్వెల్వ్ అవ్వలేదు, ఇంకా ట్వెల్వ్ అవ్వలేదు ఏంట్రా బాబోయ్ అని నేనైతే టైం కోసం వెయిట్ చేస్తున్నాను. ఎందుకంటే కరెక్ట్ టైంకి విష్ చేయాలనే అందరూ అనుకుంటారు కదా, అందుకు. ఇంకా నాకైతే ఇంకా డైలీ వేగంగా పడుకోవడం అలవాటు అయిపోయింది. సో ఫుల్గా నిద్ర వస్తుంది, అందుకే నా ఫేస్ అయితే అలా ఉంది. ఇంకా టైం అయిందని నేనైతే ANKITHAకి విష్ చేశాను. ఇంకా ఇప్పుడైతే కేక్ కటింగ్ చేయాలి కదా, కేక్ అయితే నేను తీసుకొచ్చి ఓనర్ ఆంటీ వాళ్ళ ఫ్రిడ్జ్లో పెట్టాను. ఎందుకంటే అది కూల్ కేకు, మళ్ళీ కరిగిపోతే అసలు కట్ చేయడానికి కూడా అవ్వదు. ఐస్ క్రీమ్ వాటర్లా అయిపోతే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ఇంకా ముందు ఇంక ఇప్పుడు ఓనర్ ఆంటీ వాళ్ళకి కాల్ చేసాం, ఎందుకంటే కేక్ తీసుకురావాలి కదా. మేము సడన్గా వెళ్ళి డోర్ నాక్ చేస్తే వాళ్ళకి కొంచెం టెన్షన్గా ఉంటుంది. సో అందుకే ముందే కాల్ చేసాము. అక్క అయితే విష్ చేశారు ANKITHAకి. ఇంకా నేను కేక్ తీసుకొచ్చి అయితే బెడ్ పైన పెట్టేశాను.
ఏంటో చెత్త ఏ చెత్త అన్నావు?
ఇప్పుడైతే నా ఫ్రెండ్తో మాట్లాడుతున్నాం, శ్రీవల్లి తెలుసు కదా తను.
ముఖం చూపి చూపిస్తాను మరి. బ్రైట్నెస్ ఎక్కువ,
అది
బ్రైట్నెస్ పెట్టా వీడియోలో కనిపిస్తుందా? కనిపిస్తుందా? చూడు.
అలకట్టుండకే చచ్చిపోగలరు జనాలు.
చెప్పు missus.
Wish you many more happy returns of the day అక్క.
Thank you చెల్లి. ఏ
వేస్ట్ కేక్ తిని
ఏ మళ్ళీ తీ, మళ్ళీ తీ.
మళ్ళీ తీయలేను పదిసార్లు.
ఏ మళ్ళీ తీ, మళ్ళీ తీ.
తీసు, అంతేం లేదు.
కూర్చుని తెచ్చు. చిన్నదేనా?
మీ ఇద్దరికి ఇంకెంత తెచ్చుకోలే?
అందులో ఫైవ్, అందులో సిక్స్ స్ట్రాబెర్రీస్ ఉన్నాయి. త్రీ నాకు, త్రీ మీకు.
ఓకే ఓకే, బాగా వాటర్ రాసింది కనిపిస్తుందా? రా.
ఒరే, ఎవడో ఫోన్ చేసి అలాగా ప్లేస్మెంట్స్ గ్రూప్ లో ఉన్నాం కదా, యాడ్ చేయి.
నీకెక్కడ ప్లేస్మెంట్ రమ్మన్నాడు?
నాకేమో అర్థం కాదు.
నేను ఇంకా happy birthday to you. ఓ పాపం శ్రీ మిస్ అయిపోతుంది అది.
నేను కొట్టే కొట్టలేదు ఇక్కడ.
కొట్టు, అసలు ఎదురు వచ్చేది ఉంచుదా? నేను ఇసురుతుంటే నీకేమే? అయ్యో,
కనిపిస్తుంది పిచ్చిదా.
పక్కన ఎవడు వెలిగిస్తాడు?
ఏ వీడియోలో నీకు కనిపించలే, కనిపించకపోతే నాకు బాగా చెప్తాను.
ఎలా కనిపిస్తా?
కనిపిస్తాలే.
రేపు వస్తావు కదా, కనిపిస్తాలే.
ఫోన్ పెట్టిలా
ఇంకో కేక్ అలా,
చేసుకుంటావు కేకులతో తినేస్తే అది అరగకపోవడం
అందుకే ఎవరికి పిల్లలేదే.
మీ ఇద్దరికి అరగదు.
అంతేం లేదు.
ఏంటి మమ్మీ, ఎవడీడు?
ఇది అంతే అంతే.
పాడు శ్రీ, పాట పాడతావు కదా హ్యాపీ బర్త్డే టు you అని.
ఈ చాక్లెట్ కరిగిపోతుంది.
Happy birthday to you, happy birthday to you.
ఊదు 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 ఊదే
లేదు, తాగలేదు.
ఊదే.
పాడే.
హ్యాపీ బర్త్డే టు you చెప్పు. నువ్వు పాడితే బాగుంటుంది.
Happy birthday you, my dear sister.
Thank you చెల్లి.
డేవిల్
ఏదో ఉన్నట్టు.
ఏంటి ఎప్పుడు మరి?
లేదు.
శ్రీ కావాలా?
బొజ్జు బొజ్జు, కచ్చి కచ్చి పడుకో.
శ్రీ గట్టిగా ఉంది కేక్ కావాలా?
శ్రీ మిస్ అయిపోతుంది.
ఆ ఇంట్లో నా ఫ్రెండ్.
అరగదు అరగదు. ఆ, అబ్బా.
శ్రీ నీకే.
ఇలా జరిగింది ఇంక సెలబ్రేషన్. ఇంకా తనైతే శ్రీవల్లి అన్నాను కదా నా ఫ్రెండ్ అని, తనైతే ఇంకా కాల్లోనే ఉంది. ఫస్ట్ ఇయర్లో నేను తను ఇంకా కావ్య అనే అమ్మాయి అంకిత కలిసి ఉండేవాళ్ళము. మా స్టోరీ చెప్పాలంటే అది పెద్దది, ఏదైనా ఒక లాగ్ తీస్తానులే. ఇంకా మా నలుగురము చెయ్యాలనుకున్నాం ఫస్ట్ సెలబ్రేషన్. ఎవరి బర్త్డేస్ సరిగా అవ్వలేదు ఈ టూ ఇయర్స్. ఇయర్ ఇంక చూసుకుంటాం అనుకున్నాము. ఇంకా తనైతే అలా లైన్లోనే ఉంది.
చూసారుగా అస్సలు ఏం బాగా జరగలేదు.
మేము
అసలు ఎందుకు అలా జరిగిందంటే ఫస్ట్ మనకు తెలుసుకోవాలి అంటే మేము డ్రెస్ షాపింగ్కి వెళ్ళేటప్పుడు కూడా వర్షంలోనే వెళ్ళాము. ఇంకా అన్నీ తీసుకొచ్చేటప్పుడు తడిచే ఆ కేక్ కూడా తడిచింది.
ఇది నేను బేకరీలో కేక్ సెలెక్ట్ చేసుకుంటున్నప్పుడు నేనైతే అంకితకి అక్కడ స్టాప్లో పెట్టి నేను పరిగెట్టి పరిగెట్టి వచ్చాను ఇక్కడికి. చాలా వర్షం పడుతుంది వచ్చేటప్పుడు కూడా.
ఇంకా నేను తీసుకునేటప్పుడు అవి తడిచిపోతాయి, ఇంకా యూజ్ అవ్వు అనే దీంతో నేను ఏమి అసలు తీసుకోలేదు. అది కూడా నేను వర్షంలో ఆ షాప్కి వెళ్ళి తేవాల్సి వచ్చింది. సో అలాంటి ఏం చేయలేదు. ఇంకా నేను ఒక్కదాన్నే, తన పక్కనే ఉంది. ఏం డెకరేషన్స్ చేస్తాను అవ్వదు, సరేలే నైట్ ఎలాగో అవ్వలేదు ఈరోజు బాగా చేస్తామని చాలా ఇవి పెట్టుకున్నాను. ఇంకా మార్నింగ్ లెగ్సేసరికి మా చూడండి మేము ఎలా ఉన్నాము.
అప్పటికే నేను తనకు చెప్తున్నాను టైం అవుతుంది, వేగం రెడీ అవ్వు ఏం అవ్వదని. తను చూడండి అలా లేజీగా ఉంది. ఇలా ఉంటుంది అనమాట తనతో.
ఇంక ఇలా ఉన్నాము. ఎందుకు అంటే బాగా ఎండ తగిలింది. ఇంకా ఇంకో రీజన్ ఏంటంటే మా నాన్నగారు ఈరోజు వస్తానన్నారు నాకు ల్యాప్టాప్ తీసుకోవడానికి. వాళ్ళు సింహాచలం వచ్చారు, ఇంకా నన్ను కలవడానికి వస్తారన్నారు. సో ఆ రీజన్తో మేము వెయిట్ చేస్తున్నాము వేగం వేగంగా. ఇంకా మేము చాలా ప్లాన్స్ వేసుకున్నాం. మార్నింగ్ సింహాచలం వెళ్ళాలి, ఇంకా రెస్టారెంట్కి వెళ్ళాలి, శిల్పారామంకి వెళ్ళాలి, ఇంకా నైట్ ఈవినింగ్ బీచ్కి వెళ్ళాలి, ఇంకా రూమ్కి వచ్చి సెలబ్రేట్ చేసుకోవాలి, ఇంకా తనకి ఈవినింగ్ మంచి సర్ప్రైజ్ ఇస్తాను అని అనుకున్నా. బట్ ఏమైంది అసలు ఏం తెలియాలంటే మా నాన్న వచ్చారు. మా నాన్న రావడానికి రీజన్ ఏంటంటే నాకు ల్యాప్టాప్ తీసుకుని రావాలనుకున్నారు. బట్ కథ మొత్తం రివర్స్ అయిపోయింది. మేము మార్నింగ్ <clears throat> లెవెన్కి స్టార్ట్ అయ్యాము. మాకు డ్రెస్ స్టిచ్చింగ్ అవ్వలేదు, ఎందుకంటే నిన్నే తీసుకొచ్చాము. ఇంకా మా డ్రెస్ స్టిచ్చింగ్ చేయడానికి టైం సరిపోలేదు. ఈరోజు మార్నింగ్ డ్రెస్ స్టిచ్చింగ్కి ఇచ్చాము, అది కూడా ఎయిట్కి ఇలా షాప్ తీయలేదు, టెన్కి ఇచ్చాము. టెన్కి ఇస్తే ఇంకా డ్రెస్ స్టిచ్చింగ్ అవ్వలేదు. ఇంకా వాటి పైన క్లాత్స్ కొన్ని అంటే చుడిద దుప్పట అనేది సెట్ అవ్వలేదు. సో దానికోసం మళ్ళీ షాపింగ్కి వెళ్ళాము. చూడండి ఇది కూడా. ఇంకా స్టార్ట్ అవుతున్నాం గాయస్ షాపింగ్కి. అమ్మా నీ అవుట్ఫిట్ చూపించు. ఏంటి తన బర్త్డే అయ్యుండి ఇద్దరం ఒకటే వేసుకున్నావా? ఇద్దరం ఒకేలాంటివన్నీ తీసుకున్నాం. తన బర్త్డే అయినా నా బర్త్డే అయినా ఇంకా సేమ్ ఉంటాయి. చూపి.
కనిపించట్లే సరిగ్గా. ఇగో అది సేమ్ అవుట్ఫిట్ ఇద్దరిది. ఇంకా వీడియో అయితే కంటిన్యూ చేస్తాం, చూడండి షాపింగ్ ఏం చేస్తున్నాం అనేది. Bye guys.
ఇదైతే డీమార్ట్లో ఇప్పుడు మేమైతే మాకు కావాల్సిన దుప్పటా లెగ్గిన్ తీసుకుని వచ్చాము. బట్ మాకు సరిపోయేవి ఇక్కడ దొరకలేదు, ఇంతకు ముందు ఉండేవి ఇక్కడ లేవు. దానికోసం కొంచెం లేట్ అయింది. మొత్తం వెతికాము, సెల్ఫ్ మొత్తం అక్కడంతా వెతికేసరికి లేట్ అయింది. ఇదైతే ఆ షాప్లో బాబు ఎక్కడికో వెళ్ళిపోతున్నాడు, వాళ్ళ ఫాదర్ని అసలు పట్టించుకోవట్లేదు. ఇంక నేనైతే ఎత్తుకునే ఆడట్లేదు, తీసుకువెళ్ళిపోతానన్న వాళ్ళ నాన్నకి అసలు పిలవట్లేదు కూడా నా బాబు.
బాయ్ బాయ్. చూపి ఏం షాపింగ్ చేసావు? షాపింగ్ ఏం చేసావు చూపి. ఎంత ఎవరు చూస్తాను. ఇంకా షాపింగ్ అయితే అయిపోయింది. ఇంకా తీసుకొచ్చి స్టిచ్చింగ్ ఇచ్చే టైంలో మా నాన్న కాల్ చేశారు. చాలా ఫైర్ అయిపోయారు మా నాన్న అయితే నా పైన. అసలు అంతలా నా లైఫ్లో ఎప్పుడు నా పైన అవ్వలేదు, అంతలా అయిపోయారు. ఎందుకంటే మార్నింగ్ నుంచి నా కోసం వెయిట్ చేస్తున్నారు ఫుడ్ తినకుండా. నాదే మిస్టేక్, బట్ నేను కూడా కావాలని చేయలేదు. చాలా నేను కూడా చాలా మూడ్ ఆఫ్ అయిపోయాను, ఏడ్చుకున్నలా అయిపోయాను. ఇంకా అంతలా మా నాన్న నా పైన అయ్యేసరికి ఇంకా అది అయ్యింది. అక్కడ సిక్స్ వరకు మా నాన్నతోనే అయిపోయింది. నేను ఇక్కడ నుంచి త్రీకి వెళ్ళాను, అక్కడ ఫోర్కి వెళ్తే అక్కడ ఫోర్ నుంచి ఫైవ్కి మేము నాన్న వాళ్ళకి బీచ్కి డ్రాప్ చేస్తే ఇంక ఇక్కడికి.
ఇంకా వైట్ షర్ట్లో ఉన్నారు కదా, అతనే మా నాన్న. ఇంకా మిగతా వాళ్ళు మా విలేజ్ వాళ్ళు. మా నాన్నతో పాటు సింహాచలం వస్తానంటే మా నాన్న తీసుకొచ్చారు. ఇంకా మేము బీచ్కి వచ్చాము.
ఈ బ్యాగ్ ఎక్కడ వదిలేసానని
నాకు అప్పటికే చాలా అయిపోయింది కోటింగ్ మా నాన్నతో. అంకిత బాగా మూడ్ ఆఫ్గా ఉంది.
వచ్చేటప్పటికి సిక్స్ సిక్స్ అండ్ హాఫ్ అయిపోయింది. ఇంక నేను ఏం తీసుకోలే. ఇప్పుడైతే నేను అంకితకి సిఎంఆర్ దగ్గర పెట్టాను. అసలు గిఫ్ట్ కూడా తనకు నేను ఏం ఇవ్వలేదు. నేనైతే చాలా అనుకున్నాను తనకి ఇవ్వాలి, ఇలా చెయ్యాలి. ఇప్పుడు కూడా నేను బస్సులో అన్నీ అనుకున్నాను, కొమ్మదిలో దిగి ఇంకా అన్ని తీసుకెళ్ళి డెకరేట్ చేసి ఇవన్నీ అనుకున్నా. బట్ డైరెక్ట్ బస్ దొరికేసింది. ఇంకా డైరెక్ట్ మా విలేజ్లోనే, ఇక్కడ మా హౌస్ ఒక విలేజ్లో ఉంది కదా, అక్కడే దిగాను. ఇంకా తేడానికి కూడా ఎవరు సపోర్ట్ లేదు. ఇప్పుడు కూడా నైట్ అయ్యింది. ఇంకా ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు. నేను చాలా మూడ్ ఆఫ్ ఉన్నాను. సారీ అంకిత, అసలు నేనైతే ఇలా చెయ్యాలనుకోలేదు. నీ బర్త్డే చాలా అనుకున్నాను, బాగా చేయాలి, నీకు బాగా సర్ప్రైజ్ చేయాలి, బాగా హ్యాపీగా ఉంచాలి అని. వీలవ్వలేదు. ఒక్కరు తోడు కూడా లేదు. ఇంకొకరు తోడును నేను షాప్కి వెళ్ళి తెచ్చేసేదాన్ని. నాకు నైట్ చాలా భయం. అయినా ట్రై చేద్దామా అంటే అసలు ఎవ్వరు లేరు, బాగా చీకటిగా ఉంది. ఇప్పుడు కూడా నేను రూమ్లో ఒకదాన్ని ఉన్నాను కానీ చాలా భయంగా ఉంది నాకు. తప్పదు ఇంకా. I'm really sorry Ankita.
అనుకోలేదు నీ బర్త్డే. ఇంకా ఏమి ఇవ్వాలో కూడా నీకు గిఫ్ట్స్ నాకు అర్థం కావట్లేదు. అనుకున్నవన్నీ ఫెయిల్ అయిపోయి ఇంకా నేను మెయిన్గా అనుకున్నది ఇంకా నేను మెయిన్గా నీకు ఇవ్వాలనుకున్నది నువ్వు ఎప్పుడూ ఫుడ్ డొనేషన్ చేయడానికి ఇష్టపడతావు, నీతో అది కూడా చేయిస్తాను అనుకున్నాను. బట్ అసలు గుడికి వెళ్ళడానికి వీలవ్వలేదు. మ్యాక్సీ నాకు ట్రై చేస్తాను రేపు మార్నింగ్ నీకు సింహాచలం తీసుకువెళ్ళడానికి వీలైతే అక్కడ చూస్తాను. బట్ సారీ, ఇదైతే నేను చెప్పగలను. మా ఇంకా మీ క్లారిటీ ఇవ్వాల్సింది ఏంటంటే మా మధ్య ఏం గొడవలు ఏం లేవు, ఇలా చేయడానికి సిచ్యువేషన్స్ అలా చేయాల్సి వచ్చింది. ఇంకా ఏమో నెక్స్ట్ ఇయర్ మ్యాక్స్ నేను ఎక్కడున్నా నీకు బాగా చేయడానికి ట్రై చేస్తాను అంకిత. I'm really sorry, నేనైతే ఇలా చెయ్యాలని అస్సలు అనుకోలేదు నీ బర్త్డే. నేను బస్సులో చాలా బాధపడ్డాను ఇలా ఎందుకు అయిపోయిందో అని. నువ్వు కూడా చాలా మూడ్ ఆఫ్ అయ్యావు, నేను చూసాను, అర్థమైంది కూడా నాకు. ఇంకేం చేయలేను. సరే, ఇప్పుడైతే నీకు గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నా. గిఫ్ట్ ఏం లేదు, ఎప్పటి నుంచో నీ మెడ బోడిగా ఉంది, సో దానికోసం చైన్ తీసుకోవాలనుకుంటున్నాను. ఇప్పుడు షాపింగ్కి వెళ్తాను, చేస్తాను. ఇదే రీజన్స్ ఫ్రెండ్స్ తన బర్త్డే చేయకపోవడానికి, మా నాన్న రావడానికి రీజన్ అది. మా మధ్య ఎటువంటి తగులు లేవు, వచ్చినా విడిపోము.
ఇంకొక జన్మంటూ ఆ దేవుడు నాకిస్తే మళ్ళీ బంధం నా.
Thank you guys for watching. మళ్ళీ నేను ఎండింగ్ ఇస్తానో ఇవ్వను, బట్ తన బర్త్డే అయితే మీకు చూపిస్తాను. అంటే తన గిఫ్ట్ ఇచ్చేది. మేము ఇప్పుడైతే రెస్టారెంట్కి వెళ్తాము, తింటాము. దీనికి భయం ఏదో అనుకోవచ్చు, తను వస్తుంది, తన తోడుంటే నాకు అంతగా భయం ఉండదు.
తోడు నాకు నువ్వే ఉంటే ఓడిపోద ఓటమి అయినా ఎప్పుడు మనకు ఎదురేలే.
సో అది ఇప్పుడు నేను ల్యాప్టాప్ పెట్టడానికి వేగం వేగంగా రావాల్సి వచ్చింది. Thank you guys for watching. ఎవరికైనా ఏమైనా చెప్పాలనిపిస్తే, విష్ చేయాలనిపిస్తే చేయండి. బాయ్.
ఇప్పుడైతే హోటల్కి వచ్చాము నేను అంకిత. ఇంకా మాతో ఎవరు రాలేదు, ఎందుకంటే నైట్ ఇంకా ఇంకా శ్రీకి కూడా పిలిచాము, వాళ్ళ పేరెంట్స్ ఉన్నారని ఇంక రాలేదు. ఇప్పుడైతే స్టార్టర్స్ ఆర్డర్ ఇచ్చుకున్నాము. మేము మార్నింగ్ నుంచి అయితే ఒకసారి తిన్నాము, అది కూడా ట్వెల్వ్కి ఏదో తినేస్తామని ఇంకా టూ స్టార్టర్స్ చెప్పుకున్నాము. ఇంకా బిర్యానీ ఆర్డర్ పెట్టాము. అంకిత అయితే చాలా మూడ్ ఆఫ్గా ఉన్నాం, కొంచెం ఇప్పుడు పర్లేదు అనిపించేలా ఉంది. ఇందాకైతే ఇంకా నాకు ఏడుపు వచ్చేసింది తనకి చూసేసరికి. ఇప్పుడైతే స్టార్టర్స్ తింటున్నాము. ఇంకా నేను తనకు అంటున్నాను కావాలా కావాలా అని వీడియోస్ తీసేటప్పుడు. ఇంకా బిర్యానీ అయితే పెట్టుకున్నాము. స్టార్టర్స్ పర్లేదు అనిపించింది, బిర్యానీ అయితే అస్సలు నచ్చలేదు. ఇంక ఇద్దరికి చాలా ఎక్కువ అయిపోయింది.
ఇంకా అది విడిచిపెట్టేయాల్సి వచ్చింది.
ఇంకా అంకితకైతే గిఫ్ట్ ఏమి ఇవ్వలేదు. తన బర్త్డే టూ డేస్ అయిపోయింది. ఏం తీసుకుందామన్నా అలా నా తోడుగానే ఉంటుంది. నేను బయటికి వెళ్ళాలన్నా తనే తోడు రావాలి. సో దానివల్ల నేను తీసుకోలేదు. ఇప్పుడు మేము కూరగాయలకి వెళ్ళాము. ఇంకా ఇంకా డేస్ అలా గడిచిపోతున్నాయి, నాకు ఇష్టం లేదు. ఇంకా సింహాచలం వెళ్ళడం కూడా అవ్వలేదు కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల. ఇంకా ఏదో ఒకటి ఇవ్వాలి కదా, అంటే నాకు ఇంకోటి ఇవ్వాలని ఉండేది, బట్ సెట్ అవ్వలేదు అది ఇక్కడ. సో అందుకే ఇప్పుడు ఒకటి ఇస్తున్నాను. తను కింద ఉంది. అంకిత ఏది? అంకిత అంకిత ఏది? అంకిత ఏది? అంకిత ఏది?
అక్కడికి ఎక్కడికో వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయిందా? వాటర్ పట్టట్లేదా? కింద తను వాటర్ పడుతుంది. ఇందాక నేను తనకి స్టాప్లో విడిచిపెట్టి నేను వెళ్ళాను అనమాట షాప్కి.
ఇది
నేను షాప్కి వెళ్తాను అని చెప్పి మొబైల్ షాప్కి తనకి రోడ్డు అవతల పెట్టాను. ఇప్పుడైతే నేను గోల్డ్ షాప్కి వచ్చాను. అలాని గోల్డ్ తీసుకుని కాదులే, సిల్వర్ చైన్ తీసుకోవడానికి.
ఏం తీసుకున్నాను,
ఇది ఇది
నాకు అర్థం కాలేదు ఫస్ట్.
తనకి నచ్చకపోతే రిటర్న్ ఇచ్చేస్తానని అతనికి చెప్పాను.
ఏంటిది? అక్క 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 అక్క, ఇది ఏంటిది?
నాకు తెలీదు తనకు నచ్చుతుందో లేదో. చైన్ అయితే తీసుకున్నా. అవి కూరగాయలమ్మా. వెళ్ళి ఒకసారి అంకిత పిలు, అంకిత పిలు. తనకి ఇది నచ్చకపోతే రిటర్న్ ఇచ్చేస్తాను. నార్మల్గా అయితే డ్రెస్ తీసుకుందాం అనుకున్నా. ఈ మధ్య చాలా డ్రెస్సెస్ తీసుకున్నాం మేము, అందుకే ఇంకెందుకు డ్రెస్ అని తను ఎప్పుడు మెడలో ఏం వేసుకోదు, సో దానికోసం తీసుకున్నా.
అక్క వచ్చేస్తుంది.
వచ్చేస్తుందా రాని, అందుకు ఇప్పుడు తను వస్తుంది, ఇస్తా. నచ్చకపోతే రిటర్న్ ఇచ్చి తనకు కావాల్సింది ఇంక షాప్కి వెళ్ళి తీసుకుంటాను. విన్యా ఎక్కడుంది? ఎక్కడుంది అక్క? రావట్లేదా? తిను మా ఓనర్ అంటే వాళ్ళ పాప, అక్క వాళ్ళ పాప, మాతో ఉంటుంది ఎప్పుడు ఆడుకొని సరదాగా. ఇంకా తను రావట్లేదు. నాకైతే చాలా బాధ అనిపించింది, బట్ తప్పలేదు ఈసారి, నెక్స్ట్ టైం చూసుకోవాలి. వెళ్ళి పిలు ఒకసారి అంకితక్కి, అంకితక్కకి పిలు. గైస్ ఇంతలో మీతో మాట్లాడతాం. నా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నాకు చెప్పట్లేదు. ఒకసారి మీరు కామెంట్ సెక్షన్లో చెప్తే నేను చేస్తాను. నేను ఎప్పటి నుంచో అంకిత పైన ప్రాంక్ అయితే చేయాలనుకుంటున్నా, కానీ ఏమని చేయాలో అర్థం కావట్లేదు. మీకు ఏమైనా ఐడియాస్ ఉంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి.
అక్క వచ్చేస్తుంది, ఇక్కడనే ఉంది.
కిందనే ఉంది, పైకి రమ్మను.
పైగా
ఇక్కడ రమ్మని నేను పిలుస్తున్నానని.
ఇంకా వెయిట్ చేస్తున్నా తనకి. ఏమో ఎప్పుడు తను సిల్వర్ వేసుకోలేదు మెడలో. కిందటి బర్త్డేకి బ్రేస్లైట్ ఇచ్చాను సిల్వర్, అది పర్లేదు తను ఎప్పుడు వేసుకునే ఉంటుంది. బట్ ఇది నచ్చుతుందా లేదా అనేది ఒక డౌట్. ఇంకోటి చూసాను, అదే నచ్చింది, కానీ అది చాలా చిన్నది అయిపోయింది. ఇది కూడా తనకి నచ్చుతుందా లేదా అని ఎక్కువ భయంగా ఉంది. నచ్చకపోతే రేపే తనకి తీసుకెళ్తాను షాప్కి, తనకు నచ్చేది తీసుకోమంటాను. ఇంకా లేదు ఇవి వద్దు అంటే ఇంకా డ్రెస్ తీసుకోవడము, ఫ్రేమ్ తీసుకోవడము, తనకు నచ్చేది చెయ్యాలి. ఇప్పుడైతే వెయిట్ తన కోసం. ఇంకా తను వాటర్ పెట్టుకొని వస్తుంది, బ్యాగ్ రమ్మన్నాను. ఎలా ఫీల్ అవుతుందో తెలీదు, బట్ నాకైతే బాధగానే ఉంది, మరి ఏం చేయలేను. లైట్ పెట్టాను కదా, తనకి గ్యారంటీ అర్థమైపోయి ఉంటుంది. కాదే నీ బర్త్డే వీడియో కన్క్లూజన్ చెప్పలేదు, చెప్తామని.
నువ్వు నీ దుంపలేగా ఎప్పటి నుంచి పిలుస్తున్నానే.
దీనికి నేను చెప్తాను నేను పిలవని.
ఇప్పుడేం కన్క్లూజన్ అయితే
మొన్న ఇవ్వలేదు, మర్చిపోయాను, అందుకే కన్క్లూజన్.
ఏంటి ఇచ్చి ఇప్పుడు నేను ఉండాలి దానికి
మరి నీ బర్త్డే లాగా నువ్వు ఉండవేటి,
అయిపోద్ది అనుకోండి. చెప్పండి.
ఎలా ఫీల్ అయ్యావు నీ బర్త్డేని అని? నిజం చెప్పాలి, అబద్ధం చెప్పకుండా.
నా బర్త్డే బర్త్డే అని అనిపించింది నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఇది కూడా ఒక మెమొరబుల్ అనుకున్నాను అంతే. ఎప్పుడు అంటే ఏటి అవ్వలేదు కాబట్టి ఒక మెమొరబుల్గా ఉంటుంది.
ఏటయిందనే మెమొరబుల్ అసలు ఏమీ జరగలేదు. జస్ట్ ఆ నైట్ మీకు ఆల్రెడీ ఆ వీడియో పెడతాను, ఆ కేక్ కటింగ్ ఒకటే జరిగింది, ఇంకా అసలు ఇంకేం జరగలేదు. ఇంకా అంతా అలాగే లాగ్ అయిపోయింది. మా నాన్న వచ్చారు, ఇంకా అక్కడికి వెళ్ళాము. ఇంకా మీకు అంతా చెప్పాను అంతేని.
ఓ
నచ్చిందా?
బాగుంది సిల్వరే
నచ్చకపోతే రేపు షాప్కి వెళ్దాం.
కాబట్టి ఎంత పెద్ద
అది నేను వాళ్ళకి చిన్నది అడిగాను, కటింగ్ చేసుకోమన్నారు. చిన్న వస్తుంటే వెయిట్ తక్కువ అయిపోతుంది, పలుచగా వచ్చేస్తున్నాయి చైన్లు, మళ్ళీ తెగిపోతుందని.
నా దగ్గర గోల్డ్ ఉంది కదా.
అదే అది అయ్యట్లేదని.
లేదు వద్దు అంటే రేపు వెళ్దాం ఇద్దరము, మార్చేద్దాం.
బాగానే ఉంది.
చిన్న చిన్నదే చూసాను, చిన్నవి కూడా చాలా పల్చగా వస్తున్నాయి, మళ్ళీ తెగిపోతే ఇబ్బంది కదా.
ఎక్కడికి వెళ్ళావు నన్ను వదిలేసి?
ఇందాక వెళ్ళాను కదా
ఇందాక ఎక్కడికి వెళ్ళావు?
షాప్కి వెళ్ళలేదు ఏంటి ఇందాక,
ఏ షాప్కి?
ఫోన్ బాగు చేయడానికి అని చెప్పాను కదా.
ఓహో, అక్కడ లేటా?
మరి రోజు నీతోనే ఉంటున్నాను, అవ్వట్లేదు. నిన్న వెళ్దామంటే నేను క్యాన్సిల్ అయిపోయింది.
బాగుంది.
లేదంటే రేపు వెళ్దాం, కట్ చేయించేసి చిన్న చేద్దాము, వేరే డిజైన్ తీసుకుంటానంటే తీసుకో. అతనికి చెప్పాను, మళ్ళీ నచ్చకపోతే వస్తానని బట్టి.
Thank you thank you. మనకి
మొన్న నైట్ గణేష్కి చాలా రిక్వెస్ట్ చేసా, చెప్పేశాడా?
చెప్పాడు ఆపమందని చెప్పాడు అంతే.
చాలా బ్రతిమాలను దారల్లా, కానీ నువ్వు అక్కడ దిగిపో, ఇంకా లేదు అనేసాడు. ఇంక మనం ఒక్కదాన్ని వెళ్ళడానికి వీలవలేదు, ప్రతి దగ్గర తింటానే ఉన్నాను. ఇంక ఇప్పుడే ఏదో అయ్యింది, ఇప్పుడే ట్రై చేశాను. Thank you guys for watching, bye bye.
Fan.
Fan వేస్తే సౌండ్ కదా వాళ్ళకి. bye bye.
Bye bye, thank you.
చెమటలతో ఉన్నాం, బయటకు వెళ్ళేసి వచ్చాము. బాయ్. ఇంకెలాంటి బ్లాగ్స్ కావాలో కామెంట్ సెక్షన్లో చెప్పండి. బాయ్. ఇంకేమైనా చెప్పాలనుకుంటే చెప్పండి.
నా దగ్గర గోల్డ్ చైన్ ఉంది అమ్మ, మళ్ళీ వీడియో చూస్తే గోల్డ్ చైన్ లేదనుకుంటా, నా దగ్గర ఉంది.